నిజమైన అతిథులు సత్యశాస్త్రాలను అధ్యయనం చేసి ధర్మ సంస్థాపన కోసం జీవించే వారే అతిథులు. లోకోపకారం చేస్తూ నిరంతరం పరిభ్రమించే వారే అతిథులు. యథార్థమైన శాస్త్ర విషయాలను జనులకు బోధించి వారిని సన్మార్గములో నడిపేవారే అతిథులు. తన పర భేదం లేకుండా అందరిని సమభావంతో పుత్రవాత్సల్యంతో ఆదరించేవారే అతిథులు. శరీరాన్ని, మనస్సును, ఆత్మను జ్ఞానంతో తపింప చేసుకొని యథార్థ వక్తగా వర్తించేవారే అతిథులు. సత్యోపదేశంతో జనులను ధర్మాత్ములుగా తీర్చిదిద్దేవారే అతిథులు. పరమాత్ముని సాక్షాత్కారం కోసం తపించే భగవద్భక్తులకు యథార్థమైన ఈశ్వర సాన్నిధ్య మార్గాన్ని ఉపదేశించేవారే అతిథులు. భగవంతుని స్వరూప స్వభావాలను ఉన్నది ఉన్నట్లుగా ప్రబోధం చేసేవారే అతిథులు. భగవదాజ్ఞలను పాలిస్తూ భగవంతుని సేవలో నిరంతరం శ్రమించి తపించేవారు అతిథులు. అథర్వవేదం.